దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతిని చిత్తూరులో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ముందుగా డీసీసీ బ్యాంక్ ఆవరణంలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి చిత్తూరు ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం సంతపేటలో వైసీపీ మొదలియార్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు జ్ఞాన జగదీష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పేదలకు అన్నదాన కార్యక్రమం, తిరుపతి ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరంను విజయానందరెడ్డి ప్రారంభించారు. స్థానికులు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం వారికి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల గుండెల్లో చిరకాలం ఉండిపోయే మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని, ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి బాటలో పయనిస్తూ రాష్ట్రాన్ని సంక్షేమ పథంలో నడిపించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో హరిణిరెడ్డి, కృష్ణారెడ్డి, అను తదితరులు పాల్గొన్నారు.
పదహారవ వర్ధంతి సందర్భంగా సంతపేటలో ఆయన జ్ఞాపకార్థంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గంలో ఆయన అభిమానులు, కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా అనేక జాగాల్లో అన్నదానాలు, విగ్రహాలకు పాల స్వర్గా స్వర్గాంజలి గ్రహించడం, ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. భౌతికంగా పదహారు సంవత్సరాలుగా ఆయన మన మధ్యలో లేకపోయినా, శారీరకంగా లేకపోయినా భౌతికంగా ఆయన అందరి మనసులో ఒక దేవుడి కంటే గొప్పగా వెలుగుతున్నాడు. ఆయన ఆయన ఆశయాలు కొనసాగే విధంగా, ఆయన సిద్ధాంతాలు కొనసాగే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా నాయకులు అందరం కూడా ఆయన ఏదైతే కోరుకున్నారో ఆయన కోరిక మేరకు, ఆయన ఆశయాల మేరకు ఈరోజు ప్రతి ఒక్క దీంట్లో కూడా మేము ముందుండి నడిపిస్తూ ఉన్నాం మేమందరం కూడా సమిష్టిగా. కాబట్టి ప్రజల మనసులో దేవుడుగా, చిరంజీవిగా ఉంటాడు ఆయన. ఆయన ఆత్మకు శాంతి కోరాలని మేము కోరుకుంటున్నాం మేమందరం కూడా.
కూడా స్మరించడం కూడా జరిగింది. రాజశేఖర్ రెడ్డి అంటేనే ఒక ఒక బ్రాండ్ ఏమ్రా అంటే పేదలకి అండగా ఉండే నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. ఈరోజు తన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందుకేసి ప్రతి ఒక్కటి కూడా సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో కూడా.